పెందుర్తి నియోజకవర్గంలో తన కార్యాలయం నుంచి సీఎం డాష్ బోర్డుకు 11774 అర్జీలు వెళ్లినట్లు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. పరవాడ మండలం పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే ప్రజా దర్బార్ నిర్వహించారు.
ముఖ్యంగా మా అధికారులకి ఒక నమ్మకంతో కూడిన ప్రోగ్రాం ఇది. దయచేసి నేను అన్ని వేదికల మీద మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మళ్ళీ చెప్తా ఉన్నాను. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నుంచి కూడా చాలా సీరియస్గా సీఎం డాష్ బోర్డుకి కంప్లైంట్లు పంపిస్తే మీ మీ పరిధిలో మీ మీ ఆఫీసర్స్కి, హెడ్ ఆఫ్ the department వాళ్ళు పంపించడం, మీరు పర్సూ చేయడం జరుగుతూ ఉంది. మిమ్మల్ని కోరేది ఒకటే, ఒక నమ్మకం. అధికారులు, ప్రజాప్రతినిధులు ఇక్కడ కూర్చున్నారు అంటే మాకేదో మేలు జరుగుతుంది అని చెప్పి వినతి పత్రాలు తీసుకొచ్చే వాళ్ళకి నాకు కూడా చాలా విషయాలు అవగాహన వస్తూ ఉంది. అన్నీ కూడా ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చింది అంటే అన్నీ కూడా అవన్నీ కూడా అవుతాయని కాదు, అవన్నీ నిజాలని కాదు. కనీసం మనం దీనివల్ల నువ్వు హక్కుదారుడు కాలేవు ఈ కారణాల వల్ల అని చెప్తే మనం దాని మీద బుర్ర పెట్టాము, దాని మీద మనం పనిచేసామని చెప్పి వచ్చిన వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. రేపురా ఎల్లుండిరా అని తిప్పడం వల్ల మనం తిట్టుకుంటారు. ఆఖరికి అల్టిమేట్గా మీరు 2 సంవత్సరాల తర్వాత మీరు వెళ్ళిపోతారు, 5 సంవత్సరాల తర్వాత మేము వెళ్ళిపోతాం, వాళ్ళు అలా తిరుగుతూనే ఉంటారు. నేను ఒకటే మీకు చెప్తా ఉన్నాను, అయ్యే పని అయితే టైం బాండ్ పెట్టి చేయండి, అవని పని అయితే మన చేతుల్లో లేదు, కోర్టు పరిధిలో ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, అవని పని అయితే ఇది ఎందుకు అవుతుందో చెప్పండి. మన దగ్గర క్లోజ్ అయిపోద్ది ఆ ఇష్యూ. బాబు ఇది నీకు నువ్వు హక్కుదారుడు కాదు, నువ్వు గడ్డ మీద ఉన్నావో, లేకపోతే ఇది ప్రభుత్వ భూమో, లేకపోతే ఇది నీది కాదు పలానా వాడిది, నువ్వు పోరాడినా నీకు హక్కుదారుడు కాలేవనేదన్నా మనం చెప్పగలగాలి. జాబ్ సాటిస్ఫాక్షన్ దిశగా పనిచేద్దాం. దానికి మీ అందరి సహకారాన్ని అందిస్తూ, మరి ఈ రోజైతే చాలా బాగా తొందరగా అయినట్టే, 12:30కు ప్రోగ్రాం అవడం అంటే చాలా గొప్పగా అయింది. మరి రేపు వచ్చే ప్రోగ్రాంకి మాత్రం ఈ రోజు వచ్చిన ప్రతి అర్జీకి కూడా మళ్ళీ రాకూడదు, మన ఆన్సరే ఉండాలి, కొత్త రావాలి. ఇవి ఇంటి మీద కరెంటు వైర్లు వచ్చాయనో, కరెంటు పోల్స్ లేవనో, లేకపోతే లో షార్ట్ సర్క్యూట్ అవుతుందనో, లో వోల్టేజ్ వస్తుందనో, ఇలా ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయినా, పంచాయతీలో రోడ్లు వేశారు కానీ డ్రైన్ లేదు, కొండవాళ్ళ నుంచి ఇంటి మీద నీళ్లు వచ్చేస్తున్నాయి, ఇలాంటివి కానీ ఈఓఆర్డి ఎండిఓ స్థాయిలో అన్ని పంచాయతీల్లో మీరు రివ్యూ పెట్టుకోవాలి. హౌసింగ్ అయితే కొత్తగా ఇస్తున్నాం, అది లబ్ధిదారులు కూడా తెలియజేసేట్టుగా మా హౌసింగ్ అధికారులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కొత్త పెన్షన్లు ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, వచ్చే నెల నుంచి తల్లి దీవెన ఇస్తా ఉన్నాం, రైతు భరోసా ఇస్తా ఉన్నాం, ఆ పై వచ్చే నెల ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇస్తా ఉన్నాం. 22,000 కోట్లు వచ్చే నెల ఈ ప్రభుత్వం నుంచి ప్రజలకు ఈ మూడింటి మీద వెళ్ళబోతా ఉంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఇంత కష్టపడి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దానికి విలువ గౌరవం పెరగాలంటే మనం కూడా పనిచేయాలి, మనం కూడా చేయూతనివ్వాలి, మనం కూడా అండదండలు అందించాలి.